రెండు మామిడికాయలు తీసుకుని తొక్క చెక్కి తురుముకోవాలి. తురుమును రెండు గంటల సేపు ఎండలో పెట్టుకోవాలి. ఒక కప్పు తురుముకి ముప్పావు వంతు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. పోపు చల్లారిన తర్వాత హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. తురుము వేసి కలుపుకోవాలి. అంతే, పచ్చడి రెడీ. నిజంగా పచ్చడి చాలా టేస్ట్గా ఉంది.